Friends, welcome to my channel Anu junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇవాళ చేలోకి వచ్చాము. ఇవాళ చేలోకి వచ్చాము మడవలు కడదామని. నాకంటే మా జున్ను ఎక్కువ చెప్తున్నాడు ఇంట్రడక్షన్ అన్నీ. ఇక మా జున్నుకి ఇప్పుడు అప్పగిచ్చేస్తాం, మా జున్ను ఛానల్ కాబట్టి ఇది. ఇవాళ చేలోకి వచ్చాము, కొంచెం నీళ్ళు అవి కడదామని, మడవలు కడదామని వచ్చాము. నేను, మా వారు, మా జున్ను, మేము ముగ్గురు వచ్చాము. మా మున్ని ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాము. ఇప్పుడు కాసేపు అలా తిరుక్కొని చేను అవన్నీ చూసి. ఇద్దరు జున్ను టెంకాయ.
అరే, రాగానే మీకు టెంకాయ దొరికిందా?
అవును, మాకు దొరికితే.
ఆడెవరేసారు?
ఇవన్నీ మేము వేయలా, చెట్లో నుంచి రాలే.
బస్తా తెచ్చలా, అది ఆడ వేసుకోకూడదు, దాంట్లో వేసుకోవాలి. ఇదో ఇంకోటాడ.
చూసాను. మా సబ్బల్లా.
కింద పడేసి కూడా వేసుకోవచ్చు.
పోయి వేద్దామా? వేద్దాం, వేద్దాం. అదో డాడీ వస్తున్నాడు. ఏతవా? చూసా, చూసా. అదో డాడీ. అదిగో మా జున్ను మేము వదిలిన పువ్వు వెళ్తా ఉంది. కాయ పడింది, దందని వచ్చింది మనం రాగానే శబ్దం. ఇప్పుడు పడ్డాయి. అవును, ఇదో కాయ, టెంకాయ. జున్ను, నువ్వు దిగమాకు, ఈ ముళ్ళు చెట్లు, డాడీ వెళ్తాడు. ఇప్పేసాను అనుకో, కింద డిమి అని పడిపోతావు. ఆగింది. మంచి కాయలు ఇవి. కాళ్ళను మూడు కాయలు పడి ఉండే ఇప్పుడు టెంకాయలు. అంతిత్తులో ఐపీఎస్ఏ మాట జున్ను రా, తీస్తారా? సరే, ఏమి ఇక్కడ పోసావియ్యా?
అన్నీ మొయ్యపల్లేదులే, ఇక్కడికి వచ్చి ఆమె తేడా ఉంటా.
మోపుడు ఎక్కువలే అని. ఆ కాయ ఎవరు కోసిచ్చారా? డాడీ కోసిచ్చాడా? సరే పా, డాడీ వెళ్తా అన్నాడు, మనం కూడా పోదాం. నీళ్ళు ఉన్నాయే. నువ్వు ఎక్కిరిచ్చేదానికి పోతే నువ్వే జారి పడతావు.
ఇది కడితే సరిపోద్ది ఇంక మడవలా.
ప్రస్తుతానికి ఇంతే.
చూసాలే పో.
ఎర్రలేదు, పాము కాదు, ఎర్రది.
ఇదిగోండి, ఇక్కడ పెద్ద పాము కుసుమ ఉంది. ఇలాంటివి చూసినప్పుడు ఎప్పుడైనా చేలోకి రావాలనిపిస్తుంది నాకైతే. కానీ మనం రావాలి, మన సేద్యం మనం చూసుకోవాలి కాబట్టి. నీకు ఎక్కడైనా టెంకాయలు కనిపించాయి పొండయ్యా? ఏం జున్ను అదే? ఏది? టెంకాయ. మేము టెంకాయలు ఆడుతుంటే మా జున్ను ఇదిగో ఇదంటే టెంకాయ అంట. పుట్టగొడుగుది, పెద్ద పుట్టగొడుగు. పుట్టగొడుగు చూపిస్తా దా నాన్న. ఇది పుట్టగొడుగు, పెద్ద పుట్టగొడుగు. అంతే, నాకు తెలిసి కూర వండరు, అంతే వండరు. దో మన టెంకాయలు వేస్తే వాడు టెంకాయ కూడా వేసాడు. వేసి, వేసి. వేసేసాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే subscribe my channel Anu junnu vlogs.